ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు చూస్తుంటే రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి మేధావులందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఏర్పడిందని చెప్పి నా అభిప్రాయం. కారణం ఏంటంటే స్థాయి తెలియకుండా, స్థాయి మరిచి ఏ రాజకీయ నాయకుడి గురించి మాట్లాడుతున్నామో కూడా తెలియకుండా మాట్లాడుతున్న వ్యక్తుల్ని మరి ఆయా పార్టీలు కంట్రోల్ చేయవలసిన పరిస్థితి ఉందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మరి నిన్న ఒక టీవీ ఆర్టిస్టు, చిన్న ఆర్టిస్టు ఆర్పి అనే వ్యక్తి మరి గౌరవ శాసన మండలి ప్రతిపక్ష నాయకుడు, రాష్ట్ర వైఎస్ఆర్సీపీ నాయకుడు అయినటువంటి శ్రీ బొత్స సత్యనారాయణ గారిపై అనుచితంగా మాట్లాడిన విషయం మీరు అందరూ చూశారు. కారణం ఏంటంటే ఇటువంటి వ్యక్తుల్ని ప్రోత్సహించి పెద్దవాడిని చేసి మరి వెన్నుదన్నుగా నిలుస్తున్నటువంటి నాయకులు ఇదే వ్యక్తుల వల్ల రేపు నష్టపోయే ప్రమాదం ఉందని చెప్పి నేను తెలియజెప్పడం కోసం ఈరోజు నేను మాట్లాడుతున్నాను. మరి బొత్స సత్యనారాయణ గారు అంటే మరి అన్ని పార్టీలు కూడా గౌరవించి ఆయన్ని పలకరించే వాతావరణం ఉన్నటువంటి ఈరోజు జరుగుతున్నది. మన పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అంతకుముందు లోకేష్ గారు కావచ్చు, మరి ఎవరైనా సరే ఏ పార్టీ నాయకులైనా సరే ఎదురుపడినప్పుడు ఆయన చాలా స్నేహపూర్వకంగా గౌరవంగా మాట్లాడే మనస్తత్వం ఉన్న వ్యక్తి. మరి ఆనాడు పిసిసి అధ్యక్షుడిగా, పార్లమెంట్ సభ్యుడిగా, శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రి వర్గంలో పనిచేసినటువంటి ఈరోజు శాసనమండలి ప్రతిపక్ష నేతగా మరి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి, మరీ ముఖ్యంగా మా కాపు కులానికి ఒక పెద్ద ఆయనగా మేము పిలుచుకున్నటువంటి మా బొత్స సత్యనారాయణ గారిపై ఆ ఆర్పి అనే వ్యక్తి స్థాయి మరిచి మాట్లాడటం చాలా బాధ కలిగించింది. మరి ఇటువంటి సంస్కృతిని మీరు విత్తనం నాటితే మరి ఇదే పరిస్థితి రేపు మహావృక్షంగా మారి మిమ్మల్ని నష్టపరిచే అవకాశం ఉందని చెప్పి గతంలో కూడా మా జగన్మోహన్ రెడ్డి గారు మీకు చెప్పడం జరిగింది. మీరు ఏ విష సంస్కృతిని అయితే ప్రోత్సహిస్తున్నారో, ఏ విత్తనం అయితే నాటుతున్నారో అదే మహావృక్షంగా మారి మిమ్మల్ని బలి తీసుకునే అవకాశం ఉంది, ఆలోచించుకోండి అని చెప్పి. ఈరోజు ఇటువంటి డ్రామా ఆర్టిస్టులని ప్రోత్సహించి మరి రాజకీయ నాయకుల్లో గౌరవానికి భంగం కలిగే విధంగా మాట్లాడించడం సబబు కాదు. అతను నేను నా క్షమాపణ చెప్పినా కానీ ఆ చెప్పడంలో కూడా తను చాలా వంకరగా, చాలా పల్చగా, చాలా పల్చని మాటలు మాట్లాడుతున్నాడు.
ఆర్పి, నీ మీద పోలీస్ చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఫిర్యాదు చేద్దాం అనుకున్నాం. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి కూటమి ప్రభుత్వ అధికారంలో మేము ఇచ్చిన ఫిర్యాదుకి విలువ ఉండదని చెప్పి మానేశాం. మరొకసారి ఇటువంటి కార్యక్రమాలు చేస్తే మాత్రం మాకన్నా ముందు భగవంతుడు మీకు బుద్ధి చెప్తాడు, తర్వాత ప్రజలు మీకు బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఇటువంటి వాటిని ఏ రాజకీయ పార్టీ కూడా ప్రోత్సహించకూడదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.